సినిమాలు ఒక కుటుంబం మొత్తం కలిసి కూర్చొని ఆస్వాదించగలిగేటటువంటి అద్భుతమైన చిత్రాలను నిర్మించిన జంధ్యాల గారు, వారికి ఈ పూర్ణ కుంభ పురస్కారాన్ని అందించడం జరుగుతుంది.
ఒక రసరాజు గారికి ఆయన పాటల రాశానికి బుగ్గ చెక్క
కానీ అంతర్యామిని మాత్రం పత్రిక కొన్న ప్రతి వాళ్ళు ఖచ్చితంగా చదువుతారు. అంత చక్కటి చలనచిత్ర విభాగంలో వీరికి సత్కారం. అవలీలగా నటించే సామర్థ్యం మాత్రమే కాదు, ఆ పాత్ర లేరు అనేంత గొప్పగా పాత్రలో ఇమిడిపోయేటటువంటి మహానటుడు భరణి గారు. నటుడితో పాటు ఒక గొప్ప కవి, రచయిత కూడా అందులో కనబడతాడు. ఆటకథర శివ, ఆటకథ ఈశ్వర అనేటటువంటి ఆ వేదాంత మాత్రం అతిశయోక్తి లేదు. ఎందుకంటే అమెరికా స్వాగతిస్తున్నాం శ్రీ బాదం బాలకృష్ణ గారు, కాకినాడ వాస్తవ్యులు,
దాదాపు
డాక్టర్ వంశీ.
సార్ చూడండి సార్.
ధన్యవాదాలు సార్. వేల వేల కార్యక్రమాలు వంశీ ఇంటర్నేషనల్ ద్వారా చేయడం జరిగింది. అంతేకాకుండా
నిర్వహించారు. అలా స్వయంగా చూసిన
చలనచిత్ర సంగీత విభాగంలో మరి
కొట్టకపోతే
జోలిలో వేసిందో ఆమె వాత్సల్య పూరి ప్రసాదించింది అనేటటువంటి మాటను నిరంతరం చెప్పేటటువంటి ఒక మహాగాయకుడు దేవదాస్. తన నటనా వైదుష్యంతో నాటకరంగా గొప్ప రంగస్థల కళాకారిణి, ఐదు మహాసభలకు సమన్వయకర్తగా వ్యవహరించి రమేష్ కుమార్ గారు, వీరికి అంతర్జాతీయ శ్రీమతి గోగినేని శిల్ప గారు అనేక
తొలి హీరోయిన్ అండి.
తెలుగు మొదటి హీరోయిన్.